శ్రీకాంతుడికి మంచి చిత్రకారుడిగా పేరుంది. ఒకరోజు అతని దగ్గరికి ఆ ఊరిలో పెద్ద వ్యాపారి రాజశేఖర్ వచ్చి తన చిత్రపటాన్ని గీయమన్నాడు. శ్రీకాంత్ వారం రోజుల పాటు కష్టపడి అతడి చిత్రాన్ని గీశాడు. అయితే ఆ రాజశేఖర్కి అది అస్సలు నచ్చలేదు. మళ్ళీ కొత్తది గీసి ఇవ్వమన్నాడు. శ్రీకాంతుడు మరో వారం రోజుల పాటు కష్టపడి మళ్ళీ చిత్రాన్ని గీశాడు. అది కూడా రాజశేఖరుడికి నచ్చలేదు. శ్రీకాంతుడిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రెండు పటాలకు తన పోలికలే లేవని, అసలు అవి తనవే కాదని అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. 2 వారాల పాటు పడ్డ కష్టమంతా వృధా కావడంతో మర్నాడు తెనాలి రామలింగుడిని కలిసి జరిగిందంతా చెప్పి మీరే నాకు న్యాయం చేయాలి అని వేడుకున్నాడు శ్రీకాంత్. అతనికి ఒక ఉపాయాన్ని చెప్పి అలా చేయమన్నాడు రామలింగడు. మర్నాడు అతడు చెప్పినట్లుగానే రాజశేఖర్ ఒక చిత్రపటం మీద చవట అని, రెండో చిత్రం మీద మూర్ఖుడు అని రాసి తన ఇంటి ముందు దిష్టి బొమ్మలా పెట్టాడు. అటుగా వెళ్తున్న రాజశేఖర్ ఆ చిత్రపటాలను చూసి నా పరువు తీసేశావు అంటూ శ్రీకాంతుడితో గొడవకు దిగాడు. ఆ చిత్రపటాలకు మీకు పోలిక లేనప్పుడు, అవి మీవి కానప్పుడు మీ పరువు ఎలా పోతుంది అని అడిగాడు శ్రీకాంతుడు. తన అతి తెలివి వల్ల తన పరువు పోయిందని గ్రహించిన ఆ రాజశేఖర్ రెండు పటాలకు డబ్బు చెల్లించి తీసుకువెళ్ళాడు.